Mahabharatamlo ఇంతకు ముందర ఎపిసోడ్లో పాండవులకు అర్ధరాజ్యం, ఇంద్రప్రస్థ నిర్మాణం, అర్జునుడి 3 వివాహాలు ఈ ఘట్టాలు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత ఏం జరిగిందో చూద్దాం. సుభద్ర పరిణయం, ఆ తర్వాత కొన్నాళ్లకు అభిమన్యుడి జననం జరిగాయి. ఇంద్రప్రస్థంలో ధర్మరాజు పాలన అద్భుతంగా సాగుతోంది. ఒకసారి శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థానికి వచ్చాడు. అప్పుడు జరిగిన ఘట్టమే ఖాండవ దహనం. ఈ ఘట్టంతో మహాభారతంలో తొలి పర్వమైన ఆది పర్వం ముగుస్తుంది. ఇంద్రప్రస్థం నిర్మాణానికి ముందు ఆ ప్రాంతం పేరు ఖాండవ ప్రస్థం. అదంతా పెద్ద అడవి. ధర్మరాజు వచ్చిన తర్వాత శ్రీకృష్ణుడు విశ్వకర్మ సహకారంతో అక్కడి మైదాన ప్రాంతాన్ని ఇంద్రప్రస్థ నగరంగా మార్చారు. ఆ పక్కనే యమునా నది ప్రవహిస్తూ ఆ ప్రాంతమంతా చాలా అందంగా ఉండేది. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ యమునా నది తీరంలో ఆహ్లాదంగా విహరిస్తున్నారు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు వారిద్దరి దగ్గరకు వచ్చాడు. అతను పొడుగ్గా పెద్ద శరీరంతో ఉన్నాడు. అద్భుతమైన తేజస్సుతో ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు. అలాంటి తేజస్సున్న ఆ బ్రాహ్మణుడికి శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ నమస్కరించారు. భిక్ష కోసం వచ్చిన ఆ బ్రాహ్మణుణ్ణి ఏం కావాలో కోరుకోమని ఇద్దరూ అడిగారు. నాకు బాగా ఆకలి వేస్తోంది, నేను అడిగిన భోజనం పెట్టిస్తారా, మాటివ్వండి అని బ్రాహ్మణుడు అడిగాడు. కృష్ణార్జునులు మాట ఇచ్చారు. అప్పుడు అతను అసలు విషయం చెప్పాడు. అతను బ్రాహ్మణ రూపంలో ఉన్న అగ్నిదేవుడు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ Khandava Vanam అంతా నాకు ఆరగించాలని ఉంది అన్నాడు అగ్ని. అయితే ఎప్పుడు ఈ ఖాండవ వనాన్ని ఆరగించాలని ప్రయత్నించినా ఇంద్రుడు వర్షం కురిపించి తనకు అడ్డుపడుతున్నాడని అగ్నిదేవుడు కృష్ణార్జునులకు చెప్పాడు. ఖాండవ వనమే ఎందుకు అని అడిగాడు అర్జునుడు. శ్వేతకి అనే రాజు చాలా యజ్ఞాలు చేయించాడు. ఎన్నో సంవత్సరాల పాటు నెయ్యి పోస్తూ ఆగకుండా యజ్ఞాలు చేయించాడు. అంత నెయ్యి అన్ని సంవత్సరాలు తాగడం వల్ల తనకు అజీర్తి చేసిందని చెప్పాడు అగ్ని. ఖాండవ వనమంతా ఔషధ వృక్షాలు ఉన్నాయి. వాటిని సేవిస్తే తన అజీర్తి తగ్గుతుందని చెప్పాడు. నరనారాయణుల అంశ అయిన కృష్ణార్జునులైతేనే ఇంద్రుణ్ణి ఆపి తనకు సహాయం చేయగలరని బ్రహ్మ సలహా ఇచ్చాడని అగ్ని చెప్పాడు. సహాయం చేయడానికి తాము సిద్ధమే అన్నాడు అర్జునుడు. అయితే ఇంత పెద్ద పని చేయాలంటే తనకు సరైన అస్త్రాలు కావాలని అగ్నిని కోరాడు అర్జునుడు. వెంటనే అగ్నిదేవుడు వరుణుణ్ణి తలుచుకున్నాడు. వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. కృష్ణార్జునులకు ఆయుధాలు సమకూర్చాలని వరుణుణ్ణి కోరాడు. అలా వరుణుడు కృష్ణార్జులకిచ్చిన అస్త్రాలు ఇవే. సోముని ద్వారా వచ్చిన ధనుస్సు, ఎప్పటికీ తరిగిపోని బాణాలు ఉండే అక్షయ తుణీరం, ఒక దివ్య రథం. ఆ రథం మీద ఆంజనేయుడి పతాకం రెపరెపలాడుతోంది. అర్జునుడికి వరుణుడు ఇచ్చిన ధనుస్సు పేరే గాండీవం. కృష్ణుడికి సుదర్శన చక్రాన్ని అగ్ని ఇచ్చాడు. నిజానికి అది విష్ణువుదే కదా.
కాని ఈ అవతారంలో ఆ ఆయుధం అగ్ని ద్వారా అందాల్సి ఉంది. అలా సుదర్శన చక్రం శ్రీకృష్ణుణ్ణి చేరింది. ఒక్కసారి సుదర్శన చక్రాన్ని సంధిస్తే శత్రువుని సంహరించి మళ్లీ శ్రీకృష్ణుడి చేతికి చేరుతుంది. గాండీవం లక్షల ధనస్సులతో సమానం. అదొక మిసైల్ లాంచర్ లాంటి ధనస్సుగా మహాభారతంలో వర్ణించారు. ఈ అస్త్రాలన్నీ ఇచ్చాక అగ్ని ఖాండవ వనాన్ని దహించడం మొదలుపెట్టాడు. మళ్లీ ఇంద్రుడు వర్షాన్ని కురిపించాడు. ఈసారి అర్జునుడు గాండీవాన్ని ఉపయోగించాడు. అక్షయ తుణీరం సాయంతో Khandava Vanam మీద వర్షం పడకుండా బాణాలతో ఒక పెద్ద పైకప్పు నిర్మించాడు. పనిలో పనిగా ఖాండవ వనంలోనే ఉన్న ఎన్నో రాక్షస ఆశ్రమాలను అర్జునుడు ధ్వంసం చేశాడు. వారిలో మాయాసుర ఒకరు. అతను మాత్రం అర్జునుణ్ణి శరణు వేడాడు. మయుణ్ణి అర్జునుడు కాపాడాడు. ఇలా ఖాండవ వనం దహనం జరిగింది. ఇక్కడితో మహాభారతంలో మొదటి పర్వమైన ఆది పర్వం ముగిసింది. ఇక మహాభారతంలో రెండో పర్వమైన సభాపర్వం ఇక్కడి నుంచి మొదలవుతుంది. సభాపర్వమే మహాభారతాన్ని మలుపు తిప్పిన పర్వం. ఈ పర్వంలోనే చాలా ముఖ్యమైన ఘట్టాలు జరిగాయి. ఇక సభాపర్వాన్ని మొదలు పెడదాం. ఖాండవ వనంలో మయుడికి అభయమిచ్చి అగ్ని నుంచి అర్జునుడు కాపాడాడు. ఖాండవ దహనం పూర్తయ్యాక మయుడు కృష్ణార్జునుల దగ్గరకు వచ్చి నమస్కరించాడు. ఈ మయుడు రావణుడి భార్య మండోదరి తండ్రి అయిన మయాసుర వంశీకులు. వీరంతా విశ్వకర్మలాగే నిర్మాణ రంగంలో సిద్ధహస్తులు. మెక్సికోలో మనకు వినిపించే మయన్స్ కల్చర్ ఈ మయుడు నుంచి వచ్చిందే అంటారు. అలా కృష్ణార్జుల దగ్గరకు మయుడు వచ్చాడు. తనను కాపాడినందుకు ఏదైనా ఉపకారం చేస్తానన్నాడు. అర్జునుడు కృష్ణుడు వైపు చూపించాడు. ఆయన ఏం చెప్తే మాకు అదే వేదం అన్నాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు మయుడికి ఒక గొప్ప నిర్మాణం గురించి చెప్పాడు. దేవతలకు విశ్వకర్మ ఎలాగో రాక్షసులకు మయుడు అలాంటి నిర్మాణ శాస్త్రజ్ఞుడు. అందువల్ల నీ ప్రతిభ అంతా చూపించి ధర్మరాజు కోసం ఒక అద్భుత సభాభవనాన్ని నిర్మించి ఇవ్వాలని కృష్ణుడు మయుణ్ణి ఆదేశించాడు. ఈ లోకంలో అలాంటి సభ మరెక్కడా ఉండకూడదు, అంత అద్భుతంగా ఉండాలని షరతు పెట్టాడు శ్రీకృష్ణుడు. మయుడు ఆనందంగా అంగీకరించాడు. అలా మయుడు ఇంద్రప్రస్థంలో కట్టిన ఆ అద్భుత సభాభవనమే మయ సభ. ఖాండవ దహనం తర్వాత కృష్ణుడు కొంతకాలం పాండవుల దగ్గరే ఉన్నాడు. ఆ తర్వాత ద్వారకకు వెళ్లిపోయాడు. ఇక్కడే శ్రీకృష్ణుడి రథం గురించి భారతంలో వర్ణన ఉంటుంది. శ్రీకృష్ణుడి రథానికి 4 గుర్రాలు. వాటి పేర్లు శైభ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వహాహక. ఈ రథం వైకుంఠం నుంచి కృష్ణుడి కోసం వచ్చిందని చెప్తారు. ఆ రథం స్వర్ణ రథం. ఇప్పటి పుష్పక విమానం తరహాలో ఆ రథాన్ని వర్ణించారు. ఆ రథానికి ఉన్న జెండా మీద గరుత్మంతుడు ఉంటాడు. శ్రీకృష్ణుడి రథసారథి పేరు దారుక. అలా శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరగానే మయుడు యుధిష్ఠిరుడి దగ్గరకు వచ్చాడు. మయసభ నిర్మాణానికి ఏర్పాట్లు చేసుకుంటానని చెప్పాడు. మయసభ నిర్మాణ సమయంలోనే మయుడు భీముడికి ఒక గొప్ప గదను బహూకరించాడు. దేవదత్తం అనే గొప్ప శంఖాన్ని అర్జునుడికి బహూకరించాడు. దేవదత్తం శంఖంతో శబ్దం చేస్తే భూమి కంపిస్తుందని మయుడు చెప్పాడు. అంతటి గొప్ప శక్తి ఉన్న పరికరమది. ఆ తర్వాత మయసభను నిర్మించాడు మయుడు.
అలా భవనాన్ని వర్ణించటం ఎవరితరమో కాదు. అలాంటి భవనం ఇంకెక్కడా లేదు. ఆ కాలానికే కాదు, ఈ కాలానికి కూడా ఊహకందని గొప్ప టెక్నాలజీని ఆ భవనానికి ఉపయోగించాడు మయుడు. ఇప్పటికీ మెక్సికోలో మైన్స్ కల్చర్కి సంబంధించిన విచిత్ర నిర్మాణాలు కూడా ఈ మయసభల్లాగే కనిపిస్తూ ఉంటాయి. అలా గొప్ప సభాభవనాన్ని ధర్మరాజుకి బహుమతిగా ఇచ్చాడు మయుడు. భారతంలో మయసభ వర్ణన ఇలా ఉంటుంది. ఒకదానితో ఒకటి సంబంధం లేని విచిత్రమైన సభా ప్రాంగణాలు మయసభలో ఉన్నాయి. సభలో సింహాసనాలు, జీవం ఉట్టిపడే శిల్పాలు, విహార స్థలాలు, నీటి కొలనులు, అద్దాల గదులు, ఇలా ఎప్పుడూ చూడని గొప్ప భవనం అది. పాండవులు ఆ భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ సభను చూసేందుకు గొప్ప గొప్ప చక్రవర్తులు, మహర్షులు, నారదుడు ఇలా ఎంతో మంది వచ్చారు. అందరూ ధర్మరాజుని ఆశీర్వదించారు. ఇంద్రసభ, మయసభ, వరుణసభ, కుబేర సభల్లా మయసభ కూడా అద్భుతమని వర్ణించాడు నారదుడు. ఇంతటి గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించినందుకు నారదుడు ధర్మరాజుకి మరో సలహా కూడా ఇచ్చాడు. ఎంతోమంది గొప్ప చక్రవర్తులు భరతఖండంలో ఉన్నారు. వారిలో అతి కొద్ది మంది మాత్రమే మరణం తర్వాత కూడా ఇంద్రభోగాలు అనుభవించగలరు. ఇంద్రుడితో సమానమైన భోగాలను ఇంద్రసభలోనే అనుభవించే అలాంటి గొప్ప చక్రవర్తుల్లో ఒకరు సత్యహరిశ్చంద్రుడు. అతను అంత గొప్పవాడు కావడానికి కారణాలు చెప్పాడు నారదుడు. ఒకటి, సత్యం ధర్మాన్ని పాటించడం. రెండోది, రాజసూయ యాగం చేయడం. ధర్మరాజు కూడా సత్యాన్ని ధర్మాన్ని పాటిస్తాడు కాబట్టి రాజసూయ యాగం చేసేందుకు అర్హుడు. అదే విషయాన్ని నారదుడు చెప్పాడు. రాజసూయ యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఈ యాగానికి ఎన్నో అడ్డంకులు వస్తాయి, యుద్ధాలు జరగచ్చు. అయినా ఈ యాగాన్ని పూర్తి చేసేవాడు ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. ఇప్పుడున్న చక్రవర్తుల్లో రాజసూయ యాగం చేసే అర్హత నీకొక్కడికే ఉందని చెప్పాడు నారదుడు. అలా ధర్మరాజుని నారదుడు ఆశీర్వదించి శ్రీకృష్ణ దర్శనం కోసం ద్వారకకు బయలుదేరాడు నారదుడు. ఇక్కడితో మయసభ నిర్మాణం ఘట్టం ముగిసింది. వచ్చే ఎపిసోడ్లో రాజసూయ యాగానికి ముందు, ఆ తర్వాత జరిగిన అత్యంత కీలకమైన ఘట్టాలను తెలుసుకుందాం.